హాయ్ అండి అందరికీ, welcome back my channel Mars garden world. ఈరోజు వీడియోలో మనం చెరుకు రసంతో బెల్లం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఆర్గానిక్ బెల్లం అనమాట. ఈ చెరుకు అనేది మా ఇంటి దగ్గరే మా గార్డెన్లో నేను చెరుకు ఒక చిన్న ప్లాంట్ తీసుకొచ్చి నాటితే అది చాలా చెరుకు అయితే వచ్చింది. దాన్ని మిషన్ దగ్గరికి తీసుకెళ్ళి రసం తీయించుకొచ్చి ఇలాగా చెరుకు రసంతో మనం బెల్లం తయారు చేయడం అనేది ఇప్పుడు ఒక చిన్న వీడియో అయితే పెడుతున్నానండి. ఈ చెరుకు రసం అనేది మనం ఎంత ఎక్కువ తీసుకుంటే బెల్లం అనేది చాలా తక్కువే వస్తుందండి. ఇది 2 లీటర్లు చెరుకు రసం తీసుకున్నాం కదా, ఒక పావు కేజీ పైగా ఒక అర కేజీకి ఏమో వస్తుంది అంతే బెల్లం. ఇది బాగా మరిగిపోతుంది అనమాట. పైన స్టవ్ మీద ఇలాగా ఒక మందపాటి గిన్నెలో పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని దీన్ని తిప్పుతూ మరిగించుకోవాలి. పైన ఇది తెట్టలాగా కడుతుంది చెరుకు రసము, దాంట్లో ఉన్న ఇదంతా తెట్టలాగా కడుతుంది అనమాట. ఆ తెట్ట అనేది తీసేసుకోవాలి ఎప్పటికప్పుడు. తీసేసుకుంటే మనకి అప్పుడు బెల్లం అనేది నీట్గా ఉంటుంది, లేకపోతే బాగోదన్నమాట. ఇట్లా నురగలాగా వస్తుంది కదా, అదంతా పైన తీసేసేయాలి. తీసేసి కలుపుకుంటూ అది చాలాసేపు మరగడం అయితే చాలాసేపు మరుగుతుందండి. కట్లు పొయ్యి ఉన్న వాళ్ళైతే దాని మీద చేసుకుంటే బెటరు, మనకంటే అవైలబుల్ లేదు కాబట్టి స్టవ్ మీద చేస్తున్నాం అనమాట. ఇలా పైన ఇదిగోండి ఇలా నురగలాగా వస్తుంది కదా, అదంతా తీసేసుకోవాలి. కానీ బెల్లం అయితే మటుకి హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా సరే. ఆర్గానిక్ బెల్లం అనేది మనం బయట కొనుక్కొచ్చుకున్నా కూడా ఒక రేట్ అనేది బాగానే ఉంటుంది కాబట్టి ఇలాగా అవైలబుల్గా ఉన్నప్పుడు, చెరుకులు ఉన్నప్పుడు మీకు ఇలా రసం తీయించుకొని వెళ్ళి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారంటే మనకి సంవత్సరం పాటు ఇది నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎక్కువ ఉంటే కనుక చక్కగా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. కొద్దిగా ఉన్నా కూడా ఇలా ట్రై చేశారంటే చెరుకు రసంతో మనమే స్వయంగా చక్కగా చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఇదిగోండి అంత వాటర్ ఉంది కదా, అదంతా మరిగిపోయేటప్పటికి చాలా టైం అయితే పడుతుంది. నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు, ఫస్ట్ టైమే ఇలా చెరుకు రసంతో బెల్లం అనేది తయారు చేయటము. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కూడా చేసుకోవచ్చు. కానీ ఈ బెల్లం అనేది మనకి ప్లాస్టిక్ కప్పుల్లో పోస్తేనే వస్తుందండి. నాకు అలా ఇష్టం లేక ఆ ప్లాస్టిక్ వల్ల మనకి చాలా కెమికల్స్తో తయారు చేస్తారు కదా. ఒక ప్లేట్కి నేను ఏం చేశానంటే కొంచెం అంతా నెయ్యి రాసుకున్నాను. ఇదిగోండి సడన్గా దగ్గరికి అయితే వచ్చేస్తుంది ఒక్కసారిగా, ఇక ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం అనేది ఒకసారి పాకం దగ్గరికి వచ్చిందో లేదో ఉండపాకం చూసుకోవాలి.
ఈ విధంగా వాటర్లో వేసుకొని చూసుకున్నారంటే మనకి ఉండపాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇదిగోండి దగ్గరికి వచ్చింది కదా. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం దీన్ని ఆ ప్లేట్లోకి అయితే పోసేసుకున్నాం అనమాట. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక జిగురు పాకం వస్తే ఇది జిగురులాగా ఉంటుందండి. అలా కాకుండా ఉండపాకం వచ్చేలాగా చూసుకోండి. పాకం పట్టేటప్పుడే కొంచెం అంత ముదిరినా కూడా మళ్ళీ పాకం అనేది ముదిరిపోతుంది. కాబట్టి అలా ముదరకుండా మీరు పాకం చూసుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తీగ పాకం వచ్చిందనుకోండి మళ్ళీ సాగుతూ ఉంటుంది. ఇది మనము ఇప్పుడు ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఈ ప్లేట్కి ఏమీ అతుక్కోదండి, అతుక్కోకుండా బాగానే వచ్చేస్తుంది. ప్లేట్లో పోసేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట అరగంట పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత తీసేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా బాగా మనకి బెల్లం అయితే వచ్చేస్తుంది. చాలామంది ప్లాస్టిక్ ఇవి చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదా, వాటిలో వేస్తున్నారు. అది వేడికి కెమికల్ అనేది రియాక్షన్ ఇస్తుందండి. అవి క్యాన్సర్కి చాలా కారకాలు అవుతాయి. కాబట్టి అలా చేయకండి. ఇలా ఏ ప్లేట్లోనో ఇలాగ ఏదైనా కొంచెం అంతా నెయ్యి రాసేసుకుని వేసుకున్నారంటే మనకి బెల్లం అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇది అన్నాళ్ళైనా నిల్వ ఉంటుందండి. మనము కాకపోతే ఆర్గానిక్ బెల్లం కాబట్టి పరమాన్నం అంతా వండేసిన తర్వాత లాస్ట్లో దింపేసి ఇది కరిగించి చక్కగా అలా పోసేసుకుంటే చాలా టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఇలా ట్రై చేసి మీరు కూడా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న ఎంకరేజ్మెంట్ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.